చైనాలోని ఓ మారుమూల ద్వీపంలో ఒక వ్యక్తి తండ్రి బాటలో నడిచి మాతృభూమిలో ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఎటువంటి వైద్య సౌకర్యాలు లేని వెయ్యికి పైగా ప్రజలు నివసించే ద్వీపంలో క్లినిక్ పెట్టి ప్రశంసలు అందుకుంటున్నారు. ఆ ద్వీపంలో ఏళ్లపాటు వైద్య సేవలందించి వృద్ధాప్యం కారణంగా ఆ వృత్తికి దూరమైన తండ్రి తన తనయుడిని అదే బాటలోకి తీసుకువచ్చి మార్గదర్శిగా మారారు.
మీకు కనిపిస్తోంది తూర్పు చైనాలోని హ్యూయూ ద్వీపం. ఈ ద్వీపంలో సుమారు పదమూడు వందల మంది నివసిస్తున్నారు. ఆ ద్వీపం మొత్తం మీద ఒకే డాక్టరున్నారు. ఆ వైద్యుడి కుమారుడు జింజాంగ్ ద్వీపం వెలుపల వైద్య వృత్తిలో స్థిరపడ్డారు. చాలా ఏళ్లుగా జింజాంగ్ తండ్రి వైద్యంపైనే అక్కడి ప్రజలు ఆధారపడ్డారు. వృద్ధాప్యం కారణంగా మరో వైద్యుడు అక్కడ క్లినిక్ పెడితే తాను రిటైర్ అవ్వాలని జింజాంగ్ తండ్రి భావించారు. అయితే అక్కడ క్లినిక్ పెట్టడానికి ఎవరూ ఆసక్తి చూపకపోవడంతో ఇరవై ఎనిమిదేళ్లుగా వైద్యరంగంలో ఉన్న తన కుమారుడు జింజాంగ్ను అడగాలని నిర్ణయించుకున్నారు. అతన్ని ఈ విషయం అడగ్గా ఆ ద్వీపంలో వైద్య వృత్తి చేయడం చాలా కష్టమని తెలిపారు. అయితే తండ్రి ప్రోద్బలంతో ద్వీపంలో వైద్యం చేయడానికి అంగీకరించారు. జింజాంగ్ రాకతో ద్వీపవాసులు తమకు ఓ భరోసా లభించినట్లు సంతోషించారు. హ్యూయూ ద్వీపంలో క్లినిక్ పెట్టిన తొలి రెండేళ్లు చాలా కష్టంగా అనిపించినట్లు జింజాంగ్ తెలిపారు. అక్కడ రోగుల సంఖ్య చాలా తక్కువగా ఉన్న కారణంగా ఆదాయం పెద్దగా లేకపోవడంతో జనసంచారం బాగా ఉన్న ప్రాంతానికి వెళ్లాలని భావించారు. అయితే తన తండ్రి వృద్ధాప్యంతో బాధపడుతున్నా తన వారికి వైద్య సేవలు చేయాలనే సేవా దృక్పథంతో పాటు ఎటువంటి వైద్య సౌకర్యాల్లేని ఆ ద్వీపంలో తన అవసరాన్ని గుర్తించిన జింజాంగ్ తండ్రి బాటలోనే నడవాలని ప్రేరణ పొందారు. అక్కడి వృద్ధులు, పిల్లలు, యువత బయటకు వెళ్లినప్పుడల్లా తనను ఆప్యాయంగా పలకరించేవారని, వారి అభిమానం, తండ్రి ప్రేరణ తన మనసు మార్చి అక్కడే ఉండి మాతృభూమికి సేవ చేసేలా చేసిందన్నారు. జింజాంగ్ రాకపోతే తమ ద్వీపంలో వైద్యుడు లేరని, అతడి రాకతో తమకు ఓ భరోసా వచ్చినట్లు స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. తండ్రి కొడుకులు ఇద్దరూ తమ గురించి ఎంతో శ్రద్ధ వహిస్తారని తెలిపారు. వారిద్దరి వైద్య సేవల కారణంగా వృద్ధులకు వైద్యం కోసం ద్వీపం వెలుపలకు వెళ్లే బాధ తప్పినట్టు చెప్పారు.